అపర భగీరథుడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ అని, గంగాపుత్రులకు అండగా గత తెలంగాణ ప్రభుత్వం ఉందని, రాష్ట్రంలో కులవృత్తుల అభివృద్ధి గత ప్రభుత్వం కృషి చేసిందని ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అన్నారు. Jagtial ఎమ్మెల్యే క్వార్టర్స్ లో మత్స్య పారిశ్రామిక సహకార సంఘం Jagtial వారి రెండు వేల ఇరవై నాలుగు నూతన క్యాలెండర్ ను ఆయన ఆవిష్కరించారు. Jagtial పట్టణంలో పది లక్షల రూపాయలతో మత్స్య పారిశ్రామిక సహకార సంఘం నూతన భవనం గతంలో ప్రారంభించడం జరిగిందని గుర్తు చేశారు. చెక్ డ్యాములు, కాళేశ్వరం మిషన్ చెక్ కాకతీయ ద్వారా ప్రతి చుక్కను ఒడిసిపట్టి తెలంగాణను పచ్చగా మార్చారని ఆయన అన్నారు. Jagtial నియోజకవర్గంలో అరవై మూడు కోట్లతో నూట ఎనభై చెరువులు పూడిక తీయడం జరిగిందని, గతంలో ఒక్క నాయకుడు చెరువులను పట్టించుకోలేదని ఆయన అన్నారు. చెక్ డ్యాం నిర్మాణం వల్ల నీళ్లు నిలిచి భూగర్భ జలాలు పెరిగి గంగాపుత్రులకు వరంగా మారాయని ఆయన అన్నారు. కులవృత్తుల అభివృద్ధికి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కృషి గంగాపుత్రులు మర్చిపోవద్దని ఆయన అన్నారు.
దొంగ లోపల కూర్చోండి. ఇంకా జర పక్క పడేస్తున్నావు
ఇటు ఇటు తీస్తా తీస్తా తర్వాత తీస్తా ఆగే తర్వాత తీస్తా.
ఏంజనా అని ఈయనే ఉంటున్నావు.
కొంచెం వెనకాల జరగండి సార్, కొద్దిగా వెనకాల జరగండి.
అందరికీ అందరికీ ఒక్కటి కప్పాలి చాలా కానీ జై తెలియజేస్తున్నా. అందరు కూడా ధన్యవాదాలు. మీరు మీరు అందరి పేర్లు చెప్పడానికి ఏమనుకో. మరి గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ భూగర్భ జలాలు పెంచడం పైన దృష్టి పెట్టారు. తెలంగాణ రాష్ట్రంలోని నలభై ఆరు వేల చెరువులను తొమ్మిది వేల కోట్ల రూపాయలతోటి వాటిలో మట్టి తీయడం కావచ్చు, కట్టలు మంచిగా చేయడం కావచ్చు, తూములు మంచిగా చేయడం, వీటన్నిటి ద్వారా మన తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు భూగర్భ జలాలు పెరిగినాయి. మన తెలంగాణ రాష్ట్రం పీఠభూమి ఎత్తు మీద ఉంటుంది. గోదావరి కృష్ణా నదులు రెండు ఉన్నా కానీ రెండు కూడా కిందికెళ్ళి పారుతూ ఉంటాయి పక్కకెళ్ళి. మరి మనకి ఏకైక ఆధారం చెరువులు. స్వతంత్రం రాకముందు గతంలో కాకతీయులు కావచ్చు, ఇంకా వేరే రాజులు ఆనాడు గొలుసుకట్టు చెరువులు తవ్వడంతో పడ్డ నీళ్లను ఎక్కడికక్కడ మనం ఒడిసి పట్టుకున్నాం. ఉదాహరణకు మీకు చింతకుంట కళ్ళపల్లి చెరువు మీ ఆధీనంలో ఉంటుంది. మా Jagtial మత్స్య పారిశ్రామిక సంఘం ఆధ్వర్యంలో చింతకుంట మరియు కళ్ళపల్లి చెరువు. మరి నాకు లింగం చెరువు ఉన్న పూర్తి అవగాహనతో, ఎందుకంటే Jagtial దగ్గరే అంతర్గామంలో మేము పుట్టి పెరిగినాం కాబట్టి మరి మనకు నీళ్లు గొరగుండం గుట్టలల్లా, ఉగ్లాపురం గుట్టలల్లా, అంతర్గామ ఆ పక్కన వర్షాలు పడితే ఆ గుట్టలలో నుంచి రాంపురంకు, రాంపురం నుంచి అంతర్గామ చెరువులకు, అంతర్గామ ఊరే చెరువులకు వెళ్ళి అప్పుడు కాలువ రాకముందు కుంట ఉంటుండే. ఆ కుంట్లకెళ్ళి అటు ఆశించరు, ఇటు లింగంచెరు, మత్తడి దుంకుతాడు దరూరు వాగుల, ఇటు లింగంచెరుకి వెళ్ళి వచ్చేటప్పుడు మన అంతకుముందు లింగంపేట, ఇప్పుడు ఎలకబాయి వాళ్ళ ప్రాంతం అంటారు. అక్కడ ఒక పెద్ద పర్రె నీళ్ళకి వచ్చి చింతకుంట చెరువులో బ్రహ్మాండంగా పడేటి. చింతకుంట చెరువులకి వెళ్ళి మళ్ళీ కళ్ళపల్లి చెరువు, ఆడికెళ్ళి మళ్ళా తిప్పనపేట దిక్కుపోయి గచ్చుమాటు, ఇవన్నీ మనం చూస్తాము. అంటే ఈ రకంగా మనకు పెద్ద అవగాహన లేని కాలంలోనే ఆ కాలంలో పరిపాలకులు స్వతంత్రం రాకముందు చేసింది. వచ్చిన తర్వాత ఏనాడు కూడా ఏ చెరువు గురించి కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. ముఖ్యంగా వరదకాలం అడ్డం వచ్చిన తర్వాత నీళ్లు గుట్టలలోకి వచ్చేటి ఎటు నుంచి అటే పోయే పరిస్థితి వస్తే, కాళేశ్వరం ప్రాజెక్ట్ అయిన తర్వాత రాంపూర్ పంప్ హౌస్ నుంచి పైప్ లైన్ వేసి అంతర్గామ చెరువు నింపడం, దాని ద్వారా అక్కడ నుంచి దరూరు వాగులకి వెళ్ళి ఇట్లా నీళ్ళు వెళ్తా పోతుంది. మరి Jagityal ప్రాంతానికి వస్తే ముఖ్యంగా మన చింతకుంట చెరువు బ్రహ్మాండంగా మనం ఆధునీకరించుకున్నాం. దాని ఒక మినీ ట్యాంక్ బండ్ లెక్క చేసుకున్నాం. ఒకప్పుడు నిలబడే పరిస్థితే ఉండేది కాదు ఆడ. అట్లనే కళ్ళపల్లి చెరువు కట్ట కూడా దాదాపు కోటిన్నర పైన ఖర్చు పెట్టి మంచిగా చేసుకున్నాం, లోతు చేసుకున్నాం, మత్తడి మంచిగా చేసుకున్నాం. ఇంకొక పది లక్షల కింద మన వర్షాలకు దెబ్బతిన్నది పని ఉన్నది తప్ప అంత బ్రహ్మాండంగా చేసుకున్నాం తంతెలు కానీ అన్ని కానీ. అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి నిర్ణయాలు తీసుకున్న తర్వాత ప్రతి వర్షపు చుక్కను ఒడిసి పట్టుకోవడం వల్ల ఇవాళ భూగర్భ జలాలు పెరిగినాయి. ఇదేదో నేను స్పీచ్ ఇచ్చేది కాదు, ఇప్పుడేం ఎలక్షన్ కాదు. మీరు ఏ భూగర్భ శాఖ ఉంటుందో జియాలజిస్టులు అంటారు, ఎవ్వరిని అడిగినా చెప్తారు. అంతకుముందు మనకు ఎంత లోతు పోతే నీళ్ళు పడుతుండే, ఇప్పుడు ఎంత లోతు. గత ఆరేడేళ్ళకెళ్ళి ఏ ఊర్లో ఏ బావిలో క్రేన్లు పెట్టింది లేదు, పూడిక తీసింది లేదు, కొత్త బోర్లు పెట్టి చాలా తక్కువైనాయి. అంతకుముందు రైతులు సంపాదించిన ప్రతి పైసా తమ్మునికి తెలుసు, సింగిల్ విండోస్. మళ్ళా పంట రాగానే ఎండాకాలం ఆముదం తీసుడు లేదా బోరేసుకునే పరిస్థితి ఉంది. మరి దాంతోపాటు ఈ భూగర్భ జలాలు పెరగడం వల్ల మన గంగాపుత్రులు సంతోషంగా ఉండాలని కొన్ని చోట్ల మన ముదిరాజులు సొసైటీలు ఉంటాయి, అక్కడ ఉచితంగా మంచి చేప పిల్లలు వేయడం, దాంతో పాటుగా మోపెడు బండ్లు ఇచ్చారు అమ్ముకోవడానికి, ఇవన్నీ కూడా మార్కెట్లో డెవలప్ చేయడం జరిగింది. Jagityal కూడా బిడ్బార్ల మార్కెట్ డెవలప్ చేసాం. అది అతి త్వరలోనే మనం మన ప్రారంభమైంది, దాన్ని మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ రకంగా మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మన మత్స్య పారిశ్రామిక సంఘాలు బలోపేతం అవడానికి, ఆర్థికంగా బలోపేతం అవడానికి, కొంత ఆదాయం పొందడానికి అన్ని రకాలుగా మన ముఖ్యమంత్రి గారు వారి వంతుగా కృషి చేసిండ్రు. తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. నా వంతుగా ఈ ప్రాంతంలో గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్గా, శాసనసభ్యునిగా ప్రతి చెరువు కూడా నేను తిరిగిన. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మన వాటి మరమ్మతులు కావచ్చు, నీళ్లు నింపడానికి ఏం చేయాలనేది, మరి అట్లనే మన మత్స్య కార్మికులు పట్టుకునే సందర్భంలో కొద్ది నీళ్లు తీసి రైతులకు ఇబ్బంది లేకుండా చేపలు పట్టే విధంగా కూడా నా వంతు ఎల్లవేళలా కృషి చేస్తున్నా. మున్ముందు కూడా నా సహకారం మీ అందరికి కూడా ఎప్పటికి ఉంటుంది. మీ